Hi friends, welcome to my channel ismart durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న గంటను కూడా కొట్టిపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చేసేయచ్చు అని చెక్క, ఓకేనా? సో ఇది 2 డేస్ వ్లాగ్ అనమాట, మిక్స్డ్ అయి ఉంటుంది. అస్సలు వీడియోని మిస్ చేయకండి, చాలా చాలా బాగుంటుంది. సో వీడియోలోకి వెళ్ళిపోయే ముందుగా తొందరగా ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? ఎస్, అమ్మాయిలకి ఈ ఛాన్స్ అంతా కదా, అబ్బాయిలకైతే అసలు ఛాన్సే ఉండదు అని నేను అనుకుంటున్నా. ఏంటి ఏం ఛాన్స్ అని అనుకుంటున్నారా? ఎస్, మాట్లాడుకుందాం, దానికోసమే కదా వీడియో బ్లాగ్లోకి వచ్చేసేది. ఎస్, ఇంతకీ మీకు నా ట్రెడిషనల్ లుక్ నచ్చిందా, వెస్టర్న్ లుక్ నచ్చిందా? మొత్తం వీడియో అంతా చూసి కమెంట్ బాక్స్లో కమెంట్ చేసేయండి, ఓకేనా? ఎస్, ఏదైనా సరే ఎంతైనా సరే పల్లెటూరు పల్లెటూరే కదా, అలానే ట్రెడిషనల్ ట్రెడిషనల్లే అని అంటా నేను. మరి మీరేమంటారు? అఫ్కోర్స్ ఏంటి అంటే అమ్మాయిలకే చెందుతుందండి ఏదైనా సరే. ఏంటి అనుకుంటున్నారా? ఎస్, ట్రెడిషనల్లో ఒకలా ఉంటాం, వెస్టర్న్లో ఒకలా ఉంటాం. కానీ అబ్బాయిలు అలా కాదే, ఎప్పుడు ఒకేలా కనిపిస్తూ ఉంటారు కదా. అఫ్కోర్స్ మీరు అనొచ్చు, మేము కూడా పంచెలు కట్టుకుంటే ఒకలా ఉంటాం, నార్మల్ జీన్స్ వేసేటప్పుడు ఒకలా అని. బట్ మీరు ఎంత చెప్పినా ఏమి చెప్పినా అంత వేరియేషన్ అయితే ఉండదు. కానీ అమ్మాయిలో మాత్రం ట్రెడిషనల్ అనగానే ఒక లుక్, ఒక వైబ్, ఇయర్ రింగ్స్, మ్యాచింగ్స్, మొత్తం జ్యువెలరీ అన్నిటితో ఒకలా ఉంటారు. అదే వెస్టర్న్కి వచ్చేసరికి డ్రెస్తో పాటు జ్యువెలరీ అంతా మారిపోతుంది. సో లుక్కే మారిపోయి చాలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇప్పుడు నన్ను వీడియోలో చూస్తున్నారు కదా, మీకే అర్థమవుతుంది ట్రెడిషనల్కి ఆర్ వెస్టర్న్కి వేరియేషన్ ఏంటి అనేది. ఎస్, ఇంతకీ ఎక్కడికి వెళ్ళా ఏంటి అనుకుంటున్నారా? ఊరైతే చాలా బాగుంది కదా, మీకు నచ్చిందా? ఎస్, నాకైతే చాలా చాలా బాగా నచ్చింది. ఎందుకు నచ్చదండి, అంత పచ్చని పొలాలు కదా. ఇక్కడ మీరు ఆ పొయ్యిని అబ్జర్వ్ చేస్తుంటే నూనె డబ్బాలు ఉంటాయి కదా, 15 లీటర్స్వి. ఆ నూనె డబ్బాల్లో అంట పెట్టి దానిపైన వండుతున్నారనమాట. మరి మీరు అనుకోవచ్చు ఐరన్ ఏమైనా అవుతుందేమో, అంత వెయిట్ పడితే ఇదైపోతుంది కదా అని. కానీ ఆ నూనె డబ్బాల్లో వెయిట్ కోసం మళ్ళీ ఇసుక కానీ ఆర్ వాటర్ కానీ ఏమైనా వేసి పెడతారంట. మనం ఎక్కడికైనా ఒక దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏదో ఒక విషయం తెలుస్తుందండి. డెఫినెట్‌లీ తెలుసుకుంటుంది. మనకి నేర్చుకుంటాం కదా! ఏంటి అని అలా చూస్తూ వీడియో తీసా. వీడియో తీస్తున్నప్పుడు అబ్జర్వ్ చేశాను నేను. ఏ కిందన 15 లీటర్స్ క్యాన్స్ పెట్టారు అని చెప్పేసి అని. అదే వీడియో తీయకపోతే జస్ట్ నార్మల్‌గా ఏ వంటలవుతున్నాయి అనుకోని వెళ్ళిపోతూ ఉంటా నేను కూడా క్యాజువల్‌గా. యెస్! వీడియోస్ వల్ల ఇన్ని యూజెస్ ఉన్నాయా అని అనిపించిందనమాట. ఆఫ్‌కోర్స్ ఇంకా అలా మొత్తానికైతే ఊరంతా ఒక గాలింపు వేసేసి, ఇంతకీ దేనికి వెళ్ళామంటే పెళ్ళికి వెళ్ళామనమాట. ఆడవాళ్ళు ఒక పెళ్ళికి వెళ్తే పెళ్లి దగ్గరే ఆగిపోరండి. మొత్తం ఊరంతా చుట్టుముట్టేస్తారనమాట. అందులోని నేనైతే ఒక కొత్త ప్లేస్‌కెళ్ళినా, ఎక్కడికైనా ఎళ్తే అట్‌లీస్ట్ ఆ ఊర్లో సగం పాటైనా కవర్ చేయాలి అనుకుంటా. ఎందుకంటే మళ్ళీ ఆ ఊరెళ్తామో లేదో మనకి తెలియదు కదా! ఎళ్ళేటప్పుడే అన్నీ చూసేసామనుకోండి, ఒక రిగ్రెట్ ఉండదనమాట. అయ్యో! ఆ రోజు వెళ్ళామే, అది మిస్ అయిపోయామే, అలా అనుకోకూడదు అని చెప్పి మ్యాక్సిమం కవర్ చేస్తా అనమాట. సో, అది మనలో ఉన్న టాలెంట్ అనమాట. ఓకేనా? ఇంతకీ నా జ్యువెలరీ ఎలా ఉంది? ఏంటి? నా ఇయర్ రింగ్స్ ఎంత బాగున్నాయి కదా! నా ఇయర్ రింగ్స్ గోల్డ్ ఇయర్ రింగ్సే అవి. మళ్ళీ మీరు పిచ్చి అనుకుంటారు. అవి నా శారీకి ఎగ్జాక్ట్ మ్యాచ్ ఉన్నాయి. మీకు ఎవరికైనా నచ్చితే నాకు అడగండి, డీటెయిల్స్ అయితే చెప్తాను నేను. ఎంత పడ్డాయి, ఎక్కడ తీసుకున్నాను, కాస్ట్ ఎంత, ఇదంతా కూడా డీటెయిల్స్ అయితే చెప్తాను అనమాట. ఓకేనా? సో, నేనైతే బాగా టయర్డ్ అయి ఉన్నాను అసలు. మామూలు టయర్డ్‌నెస్ కాదు. అయినా సరే మనం పెళ్ళిళ్ళకి ఎక్కడికైనా వెళ్ళాలి అంటే కొంచెం రెడీ అవ్వాలి కాబట్టి ఏదో రెడీ అయ్యా. బట్ ఆ రోజు క్లైమేట్ కూడా అంతే ఉక్క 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 అనమాట. అసలు దానివల్ల అసలు ఏమి రాసుకోవాలి, ఏమి చెయ్యాలి అని కూడా అనిపించలేదు. అంత చిరాగేసిందనమాట. ఇంకా తప్పదు కదా! సో, మినిమం శారీ కట్టుకుని జ్యువెలరీ అయినా వేసుకోవాలి కదా! అలా మనం పువ్వులైతే మాల కడుతున్నాం. అఫ్కోర్స్ మనకంత సీన్ లేదులేండి, మా అక్క వాళ్ళు కడుతున్నారు, నేను కడతా. బట్ మనం చాలా దూరం దూరం దూరంగా కడతామన్నమాట. ఎస్, అది ఇప్పుడు ట్రెడిషనల్ లుక్ అంతా అయిపోయింది కదా, ఇప్పుడు వెస్ట్రన్గా వచ్చేసామన్నమాట. వెస్ట్రన్ అనగానే పాష్, బైక్ రైడ్ మామూలుగా ఉండదు కదా. ఎస్, ట్రెడిషనల్ అంటే పల్లెటూరు అది. అదే ఇదే అంటే సిటీలో రోడ్ల మీద అలా రాత్రిపూట తిరుగుతూ ఉంటూ ఉంటే ఆహా, ఆ కిక్కే వేరబ్బా కదా. అందుకే అండి. కానీ అబ్బాయిలు ఈ విషయంలో చాలా హ్యాపీ. Because ఎందుకంటే వాళ్ళకి మాత్రమే రైట్స్ ఉంటాయి. నైట్ ఎంతసేపు తిరిగినా అట్లీస్ట్ ఆహా ఏంటండి అలా అంటున్నారు, అమ్మాయిలు కూడా తిరుగుతున్నారు కదా అని అనొచ్చు. బట్ అమ్మాయిలకి ఇంకా సేఫ్ లేదు. కానీ అలా కాదు, అబ్బాయిలు అయితే చక్కగా తిరుగుతారు. ఆ విషయం మీరు కూడా ఒప్పుకోవచ్చు కదా.
కొన్ని ఉపయోగాలు అమ్మాయిలకుంటే కొన్ని యూజెస్ ఏమో అబ్బాయిలకు ఉంటాయన్నమాట. ఎస్, అలా బోత్ are mingle అవ్వాల్సిందే కదా. ఒక స్టేజ్లో ఇద్దరు మింగిల్ అయితే అప్పుడు ఇద్దరు యూజెస్ మిక్స్డ్ అవుతూ ఉంటాయి. చూసారా నా డ్రెస్ ఎలా ఉంది? ఫుల్ బ్లాక్ బాగుంది కదా. ఎలా ఉంది డెఫినెట్లీ కమెంట్ చేయండి, ట్రెడిషనలా వెస్టర్నా అని చెప్పేసి అని. ఇందుకే మేమైతే చెప్పాను కదా, పల్లెటూరులో పొలాల మధ్యలో భోజనాలు చేస్తూ ఉంటే సిటీలోని ఇలా హోటల్స్కి వచ్చి తింటూ ఉంటారనమాట. ఏం చేస్తాం, తప్పదు కదా. ఇంకా మంచిగా తినేసి అయిన తర్వాత ఎలా ఉంటుందంటే ఒక స్నాప్, ఒక్క 5 మినిట్స్ ఒక స్నాప్ వేస్తే సూపర్ అనిపిస్తుంది అనమాట. దానికే నా పాటలన్నీ పడుతూ ఉన్నా, కానీ నిద్ర రావట్లేదు, నిద్ర వస్తూ ఉంది. ఎందుకంటే ఇంకా మళ్ళీ మార్నింగ్కి ప్రిపరేషన్స్ అన్నీ ఉంటాయి కదా మైండ్లో. సో అలా అనమాట. ఇంకా ఇది ఆ రోజు నెక్స్ట్ డే చిన్న వ్లాగ్. నేనైతే ఇంకా అలా వాకింగ్ అని చెప్పి మార్నింగ్ మార్నింగే జస్ట్ అలా ఎందుకో వెళ్ళాలనిపించింది ఆ రోజు ప్రశాంతంగా. సో దానికోసం అయితే వచ్చేసాను అనమాట. ఇంకా మళ్ళీ వచ్చేసి తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయిపోయి అలా అలా కొంచెం కొంచెంగా రెడీ అయిపోయి ఇంకా బయట పనులు, ఆడవాళ్ళంటే ఇంట్లో పనులే కాదండి, బయట పనులు కూడా చక్కబెట్టాల్సి ఉంటుంది. హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళిపోతే మళ్ళీ మార్నింగ్ వెళ్తే ఈవినింగ్ వస్తారు. ఈవినింగ్ మొత్తం ఆఫీస్లన్నీ ఈవినింగ్ కూడా క్లోజ్ చేసేస్తారు. సో వాళ్ళు వచ్చి పనులు చేయాలి అంటే వర్కౌట్ అవ్వదు. కాబట్టి ఏం చేయాలంటే ఆడవాళ్ళు వీరనారులు అంటారు కదా, అబ్బో అంత లేదులేండి అని అనకండి. అఫ్కోర్స్ అన్ని పనులు చక్కబెడుతూ ఉంటామండి. ఇంట్లో పనులు, బయట పనులు, పిల్లలు, మొత్తం అన్నీ కవర్ చేసేస్తూ ఉంటాం అనమాట. So that is the greatness of ladies కదా, ఏమంటారు? ఇంకా అలాగే ఏవో కొన్ని పనులు ఉంటే నేనైతే ఇంకా మూవ్ ఆన్ అవుతూ ఉన్నాను అనమాట. సో ఇది ఈరోజు వీడియో, మిక్స్డ్ వీడియో, చిన్న చిన్న క్లిప్స్. మళ్ళీ దీనికి వేరేగా బ్లాగ్ ఎందుకులే పెట్టడం అని మిక్స్ చేసేసాను అనమాట. సో వీడియో ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక definitely like, share, subscribe to ismart Durga. తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. 30K followers reach అయిపోతూ ఉన్నాం మనం. తొందర తొందరగా సబ్స్క్రైబ్ చేసేసుకొని 50Kకి వెళ్ళిపోవాలన్నమాట. అది నా టార్గెట్. తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, ఓకేనా? అలా మొత్తం.